RRR వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత mega power star Ram Charan ఇటీవలే సింగిల్ హీరోగా గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. అద్భుతమైన దర్శకత్వ బాధ్యతలు తీసుకున్న శంకర్ ఈ సినిమాని తీర్చిదిద్దిన విషయం తెలిసిందే. ఇలా ఈ సినిమా మొదటి నుంచి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. మరోవైపు అనుకున్న స్థాయిలో ఈ సినిమా సక్సెస్ సాధించలేదని అందరికీ తెలుసు. దీంతో రామ్ చరణ్ తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఈ సినిమాలో నటిస్తున్నారు రామ్ చరణ్. ఆయన కెరీర్లోనే 16వ సినిమాగా ఈ సినిమా వస్తోంది. అందుకనే వర్కింగ్ టైటిల్గా ఈ సినిమాకి rc16 అని పెట్టారు. మరోవైపు రామ్ చరణ్ సినిమాని ఎప్పుడైతే బుచ్చిబాబు సానా అనౌన్స్ చేశారో అప్పటి నుంచి అంచనాలు ఆకాశాన్ని అంటాయి. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఇక rc16 నుండి అదిరిపోయే గిఫ్ట్ ఉన్నారట మూవీ మేకర్స్. అందుతున్న సమాచారం ప్రకారం ఈ rc16 movie నుండి mega power star Ram Charan first లుక్ను release చేయనున్నారట. ఇప్పటికే బుచ్చిబాబు సానా ఫస్ట్ లుక్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఇక బుచ్చిబాబు సానా డైరెక్షన్ మూవీ అయిపోయిన వెంటనే సుకుమార్ దర్శకత్వంలో రంగస్థలం 2 సినిమాని స్టార్ట్ చేయనున్నారు మెగా పవర్ స్టార్ రామ్.